అందరికీ నమస్కారం. నేను ఈరోజు ఫ్రోజన్ షోల్డర్ గురించి చెప్తాను. నా పేరు doctor KV Teja, consultant ayurvedic physician, Kapil Ayurveda, KPHB branch. Frozen shoulder అనేది భుజానికి సంబంధించిన సమస్య. ఇందులో ఏమవుతుందంటే భుజంలో క్యాప్సూల్ ఉంటుంది. ఆ క్యాప్సూల్ అంటే ఒక పొర లాంటిది అనమాట. ఆ పొర ఏ కారణం చేతైనా సరే ఇన్ఫ్లమేషన్ జరిగితే మీకు ఈ ఫ్రోజన్ షోల్డర్ అనేది వస్తుంది. జనరల్ గా డయాబెటీస్ ఉన్న వాళ్ళకి, థైరాయిడ్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకి, ఏదైనా ఆటో ఇమ్యూన్ డిసీజ్ ఉన్న వాళ్ళకి జనరల్ గా వస్తుంది. దీని లక్షణాలు ఎట్లా ఉంటాయంటే, దీని మెయిన్ సిమ్టమ్స్ మొదటగా ఒక డల్ ఎకింగ్ పెయిన్ ఇక్కడ వస్తుంది, ఈ భుజం ఏరియాలో ఇక్కడ వస్తుంది. అది ఆ నొప్పి రాత్రిపూట కొంచెం తీవ్రంగా ఉంటుంది పగల కంటే కూడా. ఇంకోటి ఏంటంటే ఉండే కొద్దీ మీరు చెయ్యి ఎత్తలేకపోతారు. అంటే మీ దైనందిన కార్యక్రమాలు లైక్ ఏదైనా చెయ్యి ఎత్తి పైకి తీసుకోవటము, తల దూకోవటము ఇలాంటివి చేయలేకపోతారు. మా దగ్గరికి ఇలాంటి సమస్య వచ్చినట్టయితే సరైన ఎగ్జామినేషన్ చేసి, కావాల్సిన ఇన్వెస్టిగేషన్స్ కావాలంటే ఎక్స్రే లాంటివి చేసి, మీ వ్యాధి తీవ్రతని బట్టి, దశని బట్టి కావాల్సిన పంచకర్మ లేకపోతే ఓరల్ మెడికేషన్స్ ఇస్తాము.